మాది ఉత్తుత్తి పెళ్లి స్వామి. అందరి దృష్టిలో మేం భార్యాభర్తలమే కానీ మేమిద్దరం ఒకరికొకరు చాలా దూరంగా ఉంటాం స్వామి.
చూడమ్మా, మీరిద్దరూ ఉత్తిత్తు పెళ్ళనుకుని ఆయన కట్టినా నువ్వు కట్టించుకున్నా శాస్త్రం ఒప్పుకోదమ్మా.
నా మూలంగా పార్థు గారికి ప్రమాదం జరగబోతోందని తెలిసి నేను తట్టుకోలేకపోతున్నాను ఐశ్వర్య గారు.
వెరీ గుడ్, ఇదే మంచి అవకాశం. ఎలాగైనా అమూల్యని పార్థుని దూరం చెయ్యాలి. జీవితంలో మళ్లీ పార్థుకి అమూల్య కనిపించినంత దూరం చెయ్యాలి. ఏంటమూల్య నువ్వు కూడా? ఇవన్నీ మూఢనమ్మకాలు. అవతల నీకోసం పార్థు ఎంత వెతుకుతున్నాడో ఏంటో. పద పద.
వద్దు ఐశ్వర్య గారు, నేను చెప్పేది వినండి. పార్థు గారికి కనిపించకుండా నన్ను ఎక్కడైనా దాచిపెట్టేయండి ప్లీజ్.
ఇప్పుడింకా పాజిటివ్గా మాట్లాడి నా డ్రామాని మొదలు పెట్టాలి. నేను నిన్ను దాచడమా? తప్పమూల్య. నేను వెంటనే పార్థుకి ఫోన్ చేసి నువ్విక్కడే ఉన్నావని త్వరగా రమ్మని చెప్తానుండు.
నో, సారీ సారీ ఐశ్వర్య గారు, నన్ను అర్థం చేసుకోండి. పార్థు గారికి ఏ ప్రమాదం జరగకూడదు ఐశ్వర్య గారు. అలా జరగకుండా ఉండాలంటే నేను ఆయనకి దూరంగా ఉండాలి. ప్లీజ్ ఐశ్వర్య గారు, నన్ను ఎక్కడైనా దాచిపెట్టేయండి ప్లీజ్.
నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు చెప్తున్నానుగా. ఇప్పుడే వెళ్ళి పార్థుకు చెప్పేస్తాను.
చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా? అక్కడ నా దేవుడు నీ స్నేహితుడి ప్రాణాలకి నా వల్ల హాని జరగబోతుందని చెప్తుంటే అసలు వినిపించుకోవేంటి? ప్లీజ్ ఐశ్వర్య గారు, నన్ను ఎక్కడైనా దాచిపెట్టేయండి. నేనేమైపోయినా పర్వాలేదు, చివరికి నేను చనిపోయినా పర్వాలేదు. పార్థు గారు మాత్రం బ్రతకాలి. ఆయన్ని ఎలాగైనా కాపాడాలి. సారీ సారీ ఐశ్వర్య గారు, ఆయన మీద అభిమానంతో ఏదో ఆవేశంలో మిమ్మల్ని అలా కొట్టేశాను. ఏమీ అనుకోకండి ప్లీజ్.
పార్థు చెప్పిన ఇంకో విషయం కూడా నీ నుండి బయటికి రప్పిస్తానమూల్య. అది కాదమూల్య, నువ్విలా పార్థుకి దూరమైపోతుంటే వాడి స్నేహితురాలిగా నేనెలా తట్టుకోగలను చెప్పు? మీరిద్దరూ చేసుకుందేమైనా బొమ్మల పెళ్ళనుకుంటున్నావా?
అవును, మా ఇద్దరిది బొమ్మల పెళ్ళే, బొమ్మల పెళ్ళే, బొమ్మల పెళ్ళే, బొమ్మల పెళ్ళే, బొమ్మల పెళ్ళే, బొమ్మల పెళ్ళే.
బొమ్మల పెళ్ళేంటి?
అవును, బొమ్మల పెళ్లి లాంటిదే.
ఏంటమూల్య నువ్వు మాట్లాడేది? బొమ్మల పెళ్లి లాంటిదేంటి?
మాది కాంట్రాక్ట్ మ్యారేజ్.
కాంట్రాక్ట్ మ్యారేజా?
అవును ఐశ్వర్య గారు, ఆయన మానవత్వంతో మా పిన్ని బారి నుంచి నన్ను రక్షించటానికి నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాక విడాకులిస్తానన్నారు. నా చదువు కోసమని ఒక సంవత్సరం ఆగారు. మేమెలాగో త్వరలో విడిపోతాం, కానీ ఈలోగా ఈ విషయం తెలిసింది.
ఏంటమూల్య, అంత కోటీశ్వరుణ్ణి భర్తగా పొందడమంటే మామూలు విషయం కాదు. కొన్ని వేల కోట్లు నీ చేతుల్లో ఉన్నాయి.
తప్పండి, ఆయన నాకు చేసిన సహాయం కొన్ని వేల కోట్ల కంటే విలువైంది. దేవుణ్ణి వరాలు కోరుకోవాలి కానీ దేవుళ్ళ మార్చమని కోరుకోకూడదు.
ఓకే అమూల్య, నేను నీ బాధను అర్థం చేసుకుంటాను. కానీ
ఏంటో చెప్పండి ఐశ్వర్య గారు.
రేపు నేనే నిన్ను దాచానని పార్థుకి వాళ్ళమ్మకి తెలిస్తే వాళ్ళు నన్ను క్షమిస్తారా? ఎవరు చేసినా నువ్వు చేయకూడదు కదా ఐశ్వర్య అని నన్నంటారు.
లేదు, ఈ విషయంలో మీకే భయం లేదు. మీరు నన్ను దాచిపెట్టండి చాలు. ఒకవేళ నేను రేపెక్కడున్నానో తెలిసిపోతే నాకు నేనే స్వచ్ఛందంగా దాక్కున్నానని చెప్తాను. మీ మీదకేమీ రాదు. ప్లీజ్ ఐశ్వర్య గారు.
నీ అంతట నువ్వే నాకు లైన్ క్లియర్ చేసి పార్థుని నాకు దగ్గర చేస్తున్నావు అమూల్య. ఆనాడు రావణాసురుడు ఆ సీతనెత్తుకెళ్లి లంకలో పెట్టాడు. అలాగే నిన్నిప్పుడు తీసుకెళ్లి కాకులు కూడా వాళ్ళని ఒక కొంపలో పెట్టబోతున్నాను.
అప్పుడు శూర్పణఖ తానిష్టపడ్డ రాముడు విషయంలో కొంచెం తెలివిగా ఆలోచించి తన అన్న రావణాసుణ్ణి ఇన్వాల్వ్ చేయకుండా మంచి మాటలతో సీతని లంకకి తీసుకెళ్ళుంచితే ఆ రాముడికి దగ్గరయ్యేదేమో. అప్పుడా శూర్పణఖ చెయ్యలేంది ఇప్పుడు ఈ ఐశ్వర్య చేస్తుంది. అప్పుడా రాముడికి సీత దొరికిందేమో. ఇప్పుడు మాత్రం ఈ అమూల్యని పార్ధుకి దొరక్కుండా చేస్తాను.
ఏంటి ఐశ్వర్య గారు ఇంకా ఆలోచిస్తున్నారు?
పార్ధుకి నువ్వు దొరక్కుండా దూరంగా నిన్ను నేను దాచిపెడతాను అమూల్య.
చాలా thanks Aishwarya గారు.
పద రా.
అసలు అమూల్య ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదే.
అన్నపూర్ణ, ఏంటది?
గులాబ్ జామ్ అండి.
ఆహా, గులాబ్ జామ్ చేసావా? ఇప్పుడే లాగిచ్చేస్తాను.
ఇదిగో, ఇది మీకోసమో పార్థు కోసమో చేయలేదు. అమూల్యకి ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకే అమూల్య కోసం ఈ గులాబ్ జామ్ చేశాను. అమూల్య తిన్న తర్వాతే మీ ఇద్దరికీ తినడానికి పర్మిషన్ వస్తుంది. అంతవరకు no permission, no gulab jam.
ఒరే పార్దు, ఇది విన్నావా? నీ పెళ్ళాం తినే వరకు నా పెళ్ళాం నాకు గులాబ్ జామ్ పెట్టదట. ఇది చాలా అన్యాయం కదూ. <laughs>
అమ్మా, నాన్న, అమూల్య కనిపించడం లేదని మీ ఇద్దరికీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
ఏమోయ్, కోడలొచ్చిన దగ్గర నుంచి నా మీద నీకు ఆధిపత్యం ఎక్కువైంది. ఇక లాభం లేదు. మనవడో మనవరాలో పుట్టాక నీకు డైవర్స్ ఇద్దామని నిర్ణయించుకున్నాను.
అవునా? అయితే ఒక పని చేయండి, అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకు? ఇప్పుడే నాకు డివోర్స్ ఇచ్చేసేయండి. నాకు నా కోడలు తోడుగా ఉంటే చాలు, ఇక మీరెవ్వరూ అవసరం లేదు.
ఆహా, నీ కోడలి మీద నీకెంత ప్రేముందో ఒక్క మాటలో చెప్పావే. సరే, అమూల్య తిన్న తర్వాతే ఆ గులాబ్ జాములు మేము తింటాం.
అలా అన్నారు, బావుంది. అన్నయ్య గారు, వదిన గారు, రండి. అన్నయ్య గారు బాగున్నారా?
బాగున్నావమ్మా.
వదిన గారు బాగున్నారా?
బావున్నావులేండి.
ఇదేంటి అమూల్య లేని టైంలో వీళ్ళొచ్చారంటే? వీళ్ళిప్పుడు అమూల్య గురించి అడిగితే ఏం చెప్పాలి? ఈ విషయం మా అమ్మకు చెప్పలేక ఇబ్బంది పడుతుంటే వీళ్ళకెలా చెప్పాలి?
ఒరే పార్దు, మీ అత్తమామలు వస్తే పలకరించకుండా అలా చూస్తున్నావేంట్రా?
మావయ్య గారు, అత్తయ్య గారు బాగున్నారా?
బాగున్నాం బాబు.
ఏంటి అల్లుడు గారు అలా ఉన్నారు? ఒంట్లో బాలేదా?
అబ్బే ఏం లేదు అత్తయ్య గారు, బాగానే ఉంది. అయినా మీకెందుకు అలా అనిపించింది?
ఏం లేదల్లుడు గారు, మీ ముఖం అంతా పీకిపోయినట్టుంది, పైగా చెమట్లు కూడా పట్టాయి, అందుకే అలా అడిగాను.
నేను నార్మల్గానే ఉన్నాను అత్తయ్య గారు. ఈవిడేంటి ఇంత అనుమానంగా చూస్తుంది?
అవును, మా లావణ్యం ఏం చేస్తుంది బావుగారు?
దానికి కాలేజీ పుస్తకాలతో బిజీగా ఉంది. ఒకవేళ ఖాళీ దొరికితే అక్కతో ఫోన్లో బిజీగా ఉంటుంది తప్ప ఇంకేం పనిలేదు.
అవును, మా అమూల్యేది కనిపించటం లేదు. ఇంతకీ ఎలా ఉంది? అమూల్య, అమూల్య!
వదినగారు, మా కోడల్దే ఈ సామ్రాజ్యం. ఆవిడే మా ఇంటి మహారాణి. తను ఈ ఇంటికొచ్చిన దగ్గర్నుంచి ఈ ఇల్లు బృందావనంలా మారిపోయింది. అవునరా పార్దు, చాలాసేపటి నుంచి చూస్తున్నాను, అమూల్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది?
మాట్లాడవేంట్రా? అమూల్య ఎక్కడికి వెళ్ళింది?
అమ్మా, అమూల్య పెళ్ళికి వెళ్ళింది.
ఏంట్రా, అమూల్య పెళ్లికి వెళ్ళిందా?
ఏంటి, అత్తయ్య గారికి కూడా తెలియకుండా అమూల్య పెళ్లికెళ్ళిందా? చాలా ఆశ్చర్యంగా ఉందే.
అసలు నాకు చెప్పకుండా అమూల్య పెళ్లికెళ్ళడం ఏంట్రా? నాకేం అర్థం కావట్లేదు.
అమ్మా, అది ఈరోజు నా ఫ్రెండ్ చెల్లెలి పెళ్ళి. నన్ను రమ్మని చాలాసార్లు పిలిచాడు. నాకు పని ఉండడం వల్ల అప్పటికప్పుడు అమూల్యని రిక్వెస్ట్ చేసి పంపించాను. ఈ విషయం నీకు చెప్దాం అనుకుంటున్నాను, ఇంతలోనే అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారు.
నీకసలు బుద్ధుందా? ఈ టైంలో అమూల్యని ఒంటరిగా పంపుతావా? టైంకి తిని టైంకి రెస్ట్ తీసుకోవాలి. ఇవన్నీ అక్కడ ఎలా కుదురుతాయి? ఒకసారి అమూల్యకి ఫోన్ చేయి, నేను తనతో మాట్లాడతాను.
మీ అమ్మగారు చెప్తున్నారు కదా బాబు, ఒకసారి అమూల్యకు ఫోన్ చేయి.
అలాగే అత్తయ్య గారు.
The number you are trying to reach is currently switched off. Please try again later.
అమ్మా, అమూల్య ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
స్విచ్ ఆఫ్ రావడం ఏంట్రా? ఇంతకీ పెళ్లికి ఏ ఊరికి వెళ్ళిందో చెప్పు.
ఇక్కడేనమ్మా, కరీంనగర్. పెళ్ళైపోగానే తెల్లారేసరికి అమూల్య ఇక్కడ ఉంటుంది. నేను కారు కూడా అరేంజ్ చేశానమ్మా.
ఏంటేంటేంటేంటి, తన అత్తయ్యకు కూడా చెప్పకుండా అమూల్య పెళ్లికెళ్ళడమేంటి? ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసి ఉండడమేంటి? నాకెందుకో అనుమానంగా ఉంది. నేను అర్జెంటుగా నా కూతుర్ని చూడాలి. కరీంనగర్లో ఆ పెళ్లి ఎక్కడ జరుగుతుందో చెప్పండి అల్లుడు గారు. నేను మా ఆయన వెళ్ళి ఆ పెళ్లిలో ఉన్న మా అమూల్యం చూసొస్తాం.
భానుమతి, అమ్మాయి పెళ్లికెళ్ళిందని రేపు ఉదయం కల్లా వచ్చేస్తుందని అల్లుడు గారు చెప్తున్నారు కదా, ఎందుకంత ఆవేశం? నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు.
బావుగారు, మీరొచ్చి చాలాసేపు అయింది. ఇలా నిలబట్టే మాట్లాడేస్తున్నాం. పైకెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేనండి. పద భానుమతి.
రేయ్, అమూల్య నిజంగా పెళ్లికెళ్ళిందా?
అమ్మా, ఉదయం నుంచి అమూల్య కనపడ్డం లేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఈ విషయం మీకు చెప్తే కంగారు పడతారని చెప్పలేదు. ఈలోగా అత్తయ్య గారు వచ్చి అడిగేసరికి పెళ్లికెళ్ళిందని అబద్ధం చెప్పానమ్మా.
ఏంటి, అమూల్య కనిపించడం లేదా? ఫోన్ చేస్తే కలవడం లేదా? ఏంట్రా, నాకేం అర్థం కావట్లేదు. ఇంతకీ అమూల్య ఎక్కడికెళ్ళినట్టు?
ఏంటి తల్లి కొడుకులిద్దరూ ఏదో టెన్షన్ పడుతున్నారు?
అబే ఏం లేదు అత్తయ్య గారు, ఏం లేదు.
ఏదో అమూల్య అంటున్నారు.
అదా, అమూల్య పేరు మీద బిజినెస్ ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటున్నా, దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నా.
ఓ అలాగా, సరేలేండి, మంచినీళ్ళ కోసం వచ్చాను.
ఒరే పార్థు, నిజం చెప్పరా, అమూల్యనేమన్నా అన్నావా? మీ ఇద్దరి మధ్య గొడవ ఏమైనా జరిగిందా?
అమ్మా, మా ఇద్దరి సంగతి నీకు తెలుసు కదా, అసలు మేమెందుకు గొడవ పడతాం? అసలు అమూల్య ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో కూడా అర్థం కావడం లేదమ్మా. సరే, తను ఎక్కడుందో నేను కనుక్కొని తీసుకొస్తానులే, కానీ మీరు మాత్రం వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి.
అమ్మా అమూల్య, ఎక్కడికి వెళ్ళావమ్మా? నిన్నేమైనా పొరపాటుగా నేనేమన్నా అనుంటే నన్ను క్షమించు తల్లి. నువ్వు తొందరగా ఇంటికి రామ్మా.
అమూల్య, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఈ ఇల్లు మీదే కదా ఐశ్వర్య గారు?
అవును. నువ్విక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి నా డ్రెస్లు, బ్యాగ్, లగేజ్ తీసుకొస్తాను. ఉదయ్ ఇంట్లోనే ఉన్నాడు. నువ్వు లోపలికొస్తే నిన్ను చూస్తాడు. అసలే నీకోసం వెతుకుతున్నట్టున్నాడు.
అలాగే, నేను ఇక్కడే ఉంటాను, మీరు త్వరగా వచ్చేయండి.
నీకు వాట్సాప్లో ఫోటో పంపించాను కదరా, పేరు అమూల్య. ఆ అమ్మాయి ఎక్కడ కనిపించినా నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయి. నీకు ఇంకో ముఖ్యమైన విషయం, ఈ విషయాన్ని కాంప్లికేట్ చేయకు. అసలే ఇది చాలా పెద్దవాళ్ళ వ్యవహారం.
ఉదయ్, ఉదయ్, ఉదయ్!
ఐశ్వర్య కార్లా ఉంది, తనెప్పుడొచ్చింది?
అయ్యయ్యో, ఇప్పుడెలా? ఉదయ్ మాస్టర్ నన్ను చూస్తే పార్థు గారికి చెప్పేస్తారు.